మీకు యూట్యూబ్ వీడియో చూస్తున్నప్పుడు ఇంగ్లీష్లో కనుక మీకు వస్తున్నట్లయితే మీరు దాన్ని తెలుగులోకి మార్చుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్ వీడియో సెట్టింగ్ బటన్ మీద నొక్కండి. దాంట్లో మీకు ఆడియో ట్రాక్ అనేది కనిపిస్తుంది. ఆడియో ట్రాక్ మీద నొక్కిన తర్వాత తెలుగా ఇంగ్లీషా అని ఉంటుంది. ఆల్రెడీ ఇంగ్లీష్ సెలెక్ట్ అయి ఉంటుంది. మీరు దాన్ని తెలుగు ఒరిజినల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే తెలుగు ఒరిజినల్ సెలెక్ట్ చేసుకున్నారో అక్కడి నుంచి నా వీడియో తెలుగులో నేను చెప్పిన డబ్బింగ్తో మీకు వినబడుతుందండి. ఇది చాలామంది ఇబ్బంది పడుతున్నారని నేను గమనించి ఈ చిన్న క్లిప్ మీకోసం స్టార్టింగ్లో పెట్టాను. Thank you అండి. ఇక తెలుగులో చూడండి.
రాజమండ్రిలో వివిధ ప్రదేశాల్లో స్థలాల రేట్లు, గవర్నమెంట్ రేట్లు, ప్రైవేట్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది ఎంబీఆర్ రియల్ ఎస్టేట్ వారి యొక్క వీడియో అండి. ఇది నా కస్టమర్స్ అందరికీ కూడా జాగ్రత్తలు చెప్పడానికి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోలు రిలీజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి. దానయ్యపేట మనం చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు నాకు అమ్ముడైనట్టు తెలుసండి. ఎక్కడంటే లైఫ్ మెడికల్ మెడికల్ షాపు లైన్లో అమ్ముడైంది. ఇక్కడ గవర్నమెంట్ రేట్ వచ్చి నలభై నాలుగు వేల రూపాయలండి. అలాగే దానవాయిపేట, గోరక్షణపేట రెండు కలిసి ఉంటాయి. కానీ గోరక్షణపేటలో ఉన్న వాళ్ళు దానవాయిపేట రేట్లు చెప్పేస్తూ ఉంటారు. అది కొనుక్కునే వాళ్ళు జాగ్రత్తగా డాక్యుమెంట్ చూసి మీరు మాట్లాడుకోవాలండి. ఎందుకంటే గోరక్షణపేటలో ఉన్న వాల్యూ వేరు, గోరక్షణపేటలో ఉన్న గవర్నమెంట్ వాల్యూ ఇరవై ఐదు వేలు మాత్రమే. కానీ అరవై వేలు అరవై ఐదు వేలు వరకు మనం వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు కూడా లక్ష లక్ష పదివేలు చెప్పేస్తూ ఉంటారు. అది మనం చూసుకోవాల్సి వస్తుంది. ఇక రెండోది వచ్చేసి ఏవి అప్పారావు రోడ్డు, వెంకటేశ్వర నగర్. ఇవి వచ్చేసి మనకి డెబ్బై వేల నుంచి మొదలవుతుందండి rate, private rate. Government rate వచ్చి ముప్పై ఆరు వేలు ఉందండి. ఎక్కువ పెద్ద లేఅవుట్ వచ్చి వెంకటేశ్వర నగర్ అండి. దీంట్లో నేను చివరాఖరిగా లాస్ట్ ఇయర్ అమ్మింది యాభై రెండు వేల రూపాయలకి మన ఎమర్జెన్సీ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అమ్మానండి నేను. తర్వాత వచ్చి <clears throat> JN road అండి. జేఎన్ రోడ్లో మనకి ఇంచుమించుగా ముప్పై ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది. అలాగే అరవై వేల పైనుంచి మనకి జేఎన్ రోడ్లో స్థలాలు అమ్మకం అనేది జరుగుతుంది. ఇక ఐఎల్టీడీ, ఐఎల్టీడీలో వచ్చేసి మనకి ప్రైవేట్గా అమ్మే రేటు నలభై ఐదు వేల రూపాయలు పైనుంచి చెప్పడం మొదలుపెట్టారు ఈ మధ్యన. యాక్చువల్గా అక్కడ ఉన్న గవర్నమెంట్ రేటు కేవలం పదమూడు వేలు మాత్రమే. అంటే ఇక్కడ కమర్షియల్ లైన్స్ ఎక్కువ ఉండడం వల్ల, మెయిన్ రోడ్ ఎక్కువ ఉండడం వల్ల బహుశా ఈ రేటు నలభై ఐదు వేలకి ఆ పైకి చేరినట్టుగా నేను అనుకుంటున్నాను. ఆల్కట్ గార్డెన్స్లో కూడా మనకి నలభై ఐదు వేలే చెప్తున్నారు. అయితే ఐఎల్టీడీ కంటే ఆల్కట్ గార్డెన్ గవర్నమెంట్ రేట్ ఎక్కువ అండి, పదిహేడు వేలు, అది అది పదమూడు వేలు. ఇక బాలాజీపేట ఆదర్శ నగర్, ఇది మనకి బొమ్మూరు పరిధిలోకి వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి నలభై వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయల మధ్యలో చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ వాల్యూ అక్కడ ఇరవై మూడు వేలు మాత్రమే ఉంది. ఇక టీ నగర్ అండి. టీ నగర్ వచ్చేసి ఎనభై ఐదు వేల నుంచి మొదలవుతుంది అక్కడ రేటు. కానీ ఎవరు అమ్మరు, ఎందుకంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్నది, అమ్ముకునే అవసరం అక్కడ ఎవరికి లేదని నేను అనుకుంటున్నాను. ఇక గవర్నమెంట్ రేట్ వచ్చేసరికి నలభై మూడు వేల రూపాయలు ఉందండి. ఇక ఆర్యాపురం అండి. ఈ ఆర్యాపురంలో కొంచెం కోటిలింగాలపేట, తుమ్మలావ, తర్వాత కొన్ని కొన్ని ఏరియాలు మిక్స్ అయిపోయి ఉన్నాయి. కానీ అందరూ అరవై వేలే చెప్తారు గజం. కానీ డాక్యుమెంట్ చూసేటప్పుడు డోర్ నెంబర్ ఏముంది చూడండి. అది ఆర్యాపురం డోర్ నెంబరా, లేదా పక్కన ఉన్న కోటిలింగాలపేట డోర్ నెంబరా, తుమ్మలావ డోర్ నెంబరా, లేదంటే గోదావరి ఒడ్డు ఉందండి గట్టు, ఆ గట్టు డోర్ నెంబరా చూసుకోండి. డోర్ నెంబర్ బట్టి రేటు మారిపోతుంది. కానీ అందరూ అరవై వేలు అరవై ఐదు వేలు చెప్తారు. యాక్చువల్గా అక్కడ ఉన్న రేటు ఇరవై మూడు వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ అండి. నెక్స్ట్ వచ్చి వీరభద్రపురం అండి. వీరభద్రపురంలో ముప్పై నాలుగు వేల రూపాయలు చెప్తారు. యాభై ఐదు వేలు అక్కడ నడుస్తుందండి. వీరభద్రపురంలో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే రోడ్లు ఒక క్రమశిక్షణ పద్ధతిలో స్టార్టింగ్లోనే వాళ్ళు నిర్మించడం వల్ల ఆ చిన్న మొక్క అయినా కానీ ఆ ఏరియా బాగుంటుందండి వీరభద్రపురం. ఇక్కడ కూడా అమ్మకాలనేవి తక్కువే. ప్రస్తుతం నా దగ్గర అయితే సౌత్ ఫేసింగ్ ఉందండి అక్కడ. ఇక మనకి కోకా భాస్కరమ్మ నగర్ అండి. ఇది గవర్నమెంట్ రేటు కొంచెం నలభై వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది. అక్కడ అరవై ఐదు వేల నుంచి మనకి జరుగుతుందండి. ఇక మోరంపూడి విషయానికి వస్తే మోరంపూడిలో గవర్నమెంట్ రేట్ ఇరవై ఒక్క వెయ్యి ఉంది. కానీ అక్కడ రేటు స్టార్టింగ్ వచ్చి ముప్పై ఐదు వేల నుంచి మొదలండి. ఇక విద్యుత్ కాలనీ అండి, అక్కడ ఇరవై ఎనిమిది వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది. నలభై ఐదు వేల రూపాయలు నుంచి అక్కడ రేటు స్టార్ట్ అవుతుందండి. ఇక విఎల్పురం అండి. విఎల్పురంలో ఎక్కువ శాతం ఖాళీ స్థలాలు ఉన్నటువంటి ఏరియా అండి. ఎందుకంటే A V Apparao road, J N road, Danavaipeta ఇవన్నీ కూడా ఆక్యుపెన్సీ నైంటీ పర్సెంట్ అయిపోయిందండి. ఇక విఎల్పురంలో మాత్రం మనకి ఖాళీ స్థలాలు అక్కడక్కడ కనిపిస్తాయి. అక్కడ వచ్చేసరికి మనకి గవర్నమెంట్ రేటు ముప్పై ఆరు వేలు ఉంది. ఇక్కడ యాభై ఐదు వేల రూపాయల నుంచి మీకు స్టార్టింగ్ ఉంటుందండి. ఇక ఎక్కువ శాతం రాజమండ్రిలో స్లమ్ ఏరియా కవర్ అయి ఉంటుంది. నేను ఆ ఏరియాల గురించి నేను మాట్లాడట్లేదు. అయినా కంబాలపేట స్లమ్ ఏరియా అయినప్పటికీ కూడా నేను ఎందుకు దాని గురించి చెప్తున్నానంటే ఇది సిటీ సెంటర్లో ఉంటుంది కాబట్టి చెప్తున్నానండి. ఇక్కడ గవర్నమెంట్ రేటు ఇరవై ఎనిమిది వేలు, ఇక్కడ వీళ్ళు చెప్పే రేటు నలభై ఐదు వేలు పైన చెప్తారు. ఇక్కడ మీరు కొనుక్కునేటప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మున్సిపాలిటీ ఇచ్చినటువంటి ఆర్బిట్రేషన్ సర్టిఫికెట్ ఉంటుందండి. అంటే వీళ్ళు చాలా సంవత్సరాల క్రితం గజం రెండు రూపాయలు చొప్పున మున్సిపాలిటీ దగ్గర నుంచి కొనుక్కున్నారండి. ఆ సర్టిఫికెట్ కంపల్సరీ ఉందా లేదా మీరు చూసుకోవాలండి. ఇక్కడ నలభై ఐదు వేలు పైనుంచి ఈ మధ్యన చెప్తున్నారు. ఇక దేవి చౌక్ జాంపేట, ఇక్కడ గవర్నమెంట్ రేటు దేవి చౌక్ వచ్చి ముప్పై వేలు. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ ముందు వెనక ఉన్న ప్రదేశాలను బట్టి డెబ్బై ఐదు వేల నుంచి మొదలవుతుందండి. ఇక మంగళవారపేట అండి. మంగళవారపేట వచ్చేసి ఇరవై ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది. అరవై ఐదు వేల రూపాయల దగ్గర నుంచి ఇక్కడ మొదలవుతుందండి రేటు. ఇక ఇన్నీస్పేట వచ్చేసి ఇది కొంచెం స్లమ్ ఏరియా లాగా ఉంటుందండి. అన్ని చిన్న చిన్న వీధులు, చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ముప్పై రెండు వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది. యాభై వేల దగ్గర నుంచి వీళ్ళు చెప్తారండి. దాన్ని బట్టి మనం చూసి మాట్లాడుకోవాలి. ఆనందనగర్ అండి. ఇది మళ్ళీ సిటీలోంచి మనం ఈ కోరుకొండ రోడ్డుకి వస్తాం. మల్లయ్యపేట కోరుకొండ రోడ్డు మధ్యలో ఉన్నటువంటి ఆనందనగర్ పదిహేడు వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ అండి. ఇక్కడ ఇరవై ఎనిమిది వేలు నుంచి మొదలవుతుంది రేటు. ఇది ఆక్యుపెన్సీ చేయడానికి ఇక్కడ ఏం ల్యాండ్స్ లేవండి. ఇది కూడా ఫుల్ ఫుల్ అయిపోయి ఉన్నది. ఇక లాలా చెరువు అండి. లాలా చెరువులో రాజమండ్రిని మొత్తాన్ని మనం చూడగా కొద్ది గొప్ప స్థలం మిగిలి ఉంది ఉండొచ్చు అనుకునే ప్లేసుల్లో లాలా చెరువు ఒకటండి. ఇక్కడ హౌసింగ్ బోర్డులో వచ్చేసి మనకి ముప్పై మూడు వేలు జరుగుతుందండి. ఇక్కడ గవర్నమెంట్ రేట్ కేవలం పదహారు వేలు మాత్రమే. తర్వాత నారాయణపురం అండి. నారాయణపురం గవర్నమెంట్ రేట్ ఇరవై నాలుగు వేలు. మంచి క్రమశిక్షణతో నిర్మించినటువంటి ప్రదేశం. ఇక్కడ అన్ని కూడా పెద్ద రోడ్లు ఉంటాయి. కానీ ఇక్కడ చిన్న మోసం ఏం జరుగుతుందంటే అందరూ నలభై ఐదు వేలే చెప్తారు, కానీ మనం కొనుక్కునేటప్పుడు ముప్పై అడుగుల రోడ్డు ఉందా లేదా చూడాలి. ఎందుకంటే నారాయణపురంలో స్లమ్లో ఉన్నాయి పదిహేను అడుగుల రోడ్లు, పది అడుగుల రోడ్లు, పద్దెనిమిది అడుగుల రోడ్లు, ఇరవై అడుగుల రోడ్లు ఉంటాయి. వాళ్ళు నలభై ఐదు వేలే చెప్తారు, ముప్పై అడుగులు ఉన్న వాళ్ళు కూడా నలభై ఐదు వేల నుంచి మొదలు పెడతారు. కాబట్టి కొనేటప్పుడు రోడ్డు చిన్నదైతే మనం రేటు తగ్గించుకొని ఉండాలి. ఇక అవుట్స్కట్స్ వచ్చేసరికి మనకి బొమ్మూరు అవుట్స్కట్ వస్తుందండి రాజమండ్రికి, ఇప్పుడంటే కలిసిపోయింది. ఇక్కడ మనకి కేవలం ఎనిమిది వేల వంద రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది. నేను కరెంట్ వైర్ల కింద తొమ్మిది వేల రూపాయలు గజం చొప్పున అమ్మాను లాస్ట్ ఇయర్. అది మురళీకొండ ఏరియా అండి. అయితే మురళీకొండ ఏరియాలో అయితే ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రజెంట్ నడుస్తుందండి. ఇక బొమ్మూరులో కలిసి ఉన్నటువంటి జీపీఆర్ లేఅవుట్ అందరికీ బాగా తెలుసు. దీని రేట్ ఎంత కమ్ముడవుతుంది అనేది నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ రేట్ పదకొండు వేల రెండు వందల యాభై ఉంది. అక్కడ ఎవరు కూడా ఇల్లులు కట్టుకునేటటువంటి పరిస్థితి కనిపించలేదు. ఇప్పుడు వచ్చి ఎవరు కట్టలేదు, రెండు మూడు ఇల్లులు తప్ప ఏమీ లేవు. దానివల్ల దాని గురించి నాకు పూర్తి అవగాహన లేదని చెప్తున్నానండి. ఇంత మనం సిటీ అంతా పరిశీలించిన తర్వాత, మురళీకొండ చూసిన తర్వాత, జీపీఆర్ చూసిన తర్వాత, ఇక అక్కడే ఉన్నటువంటి నేతాజీ నగర్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు ఉందండి బొమ్మూరుకి. ముప్పై వేల రూపాయలు నుంచి ఇక్కడ రేటు మొదలవుతుంది. ఇక మనకి దాని అవతల ఉన్నటువంటి ధవళేశ్వరం పదహారు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది. ముప్పై వేల నుంచి మొదలై ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయల వరకు కూడా ప్రస్తుతం అక్కడ రేటు జరుగుతుందండి. నా దగ్గర కూడా ధవళేశ్వరం కావాలంటే ఉన్నాయి. అలాగే కాతేరు, కాతేరు వచ్చేసరికి పదిహేను వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ అండి. ఇక్కడ తొంభై శాతం గ్రామ కంఠం భూములు ఉన్నాయి. ఇక్కడ కొనుక్కునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇందులో ఎక్కువ శాతం డాక్యుమెంట్స్లో ఒక అన్రిజిస్టర్డ్ వీలునామా ఉంటుందండి. అన్రిజిస్టర్డ్ వీలునామా ద్వారా ఇక్కడ చాలా మటుకు ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ అనేవి జరిగిపోయినాయి. ఒకవేళ ఫ్యూచర్లో కనుక హైదరాబాద్లో వచ్చినట్టు కనుక ఐడెంటిఫికేషన్ అంటూ జరిగితే ల్యాండ్స్ ఎక్కువ శాతం నష్టపోయేది నా ఉద్దేశంలో కాతేరులో ఉన్నటువంటి ల్యాండ్సే నష్టపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కోలమూరు, కొంతమూరు అండి. ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కొంతమూరు, కోలమూరు అని విడివిడి ప్రదేశాలు ఇది. కానీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దృష్టిలో కొంతమూరు ఉండదండి, కోలమూరు మాత్రమే ఉంటుంది. కోలమూరులో ఉన్నటువంటి ల్యాండ్స్, కొంతమూరులో ఉన్నటువంటి ల్యాండ్స్ కూడా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కోలమూరుగానే చూపిస్తాయి. ఇది చిన్న పొరపాటు కూడా ఇక్కడ ఉంది.
పదివేల రూపాయలు గవర్నమెంట్ రేటు అని ఒక ఒకలా కనిపిస్తుంది, పదకొండు వేల రూపాయలు గవర్నమెంట్ రేటు అని ఒకలా కనిపిస్తుంది ఈ ఏరియాలు, ఈ రెండు ఏరియాలు. కానీ ఎప్పుడు కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు, కొనుక్కున్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ఈసీతో పాటు మార్కెట్ వాల్యూ కూడా మనం తీసుకోవాలండి. తీసుకుంటే అక్కడ ఉన్న సర్వే నెంబరు ఎంత రేటు ఉంది అనేది కరెక్ట్గా తెలుస్తుంది. లేని పక్షంలో ఏమవుతుందంటే మనం పదివేలకో పదకొండు వేలకో కట్టేస్తే పదివేలకు కడితే తక్కువ ఫీజు కడతాం, పదకొండు వేలకు కడితే ఎక్కువ ఫీజు కడతాం, ఇంకా అది మనకు రిటర్న్ రాదు. ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మార్కెట్ వాల్యూ తీసుకుని దాని ప్రకారమే మనం పర్సంటేజ్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఆ ఫీజు కట్టాలండి. ఇది నేను అప్రాక్సిమేట్లీగా చెప్పినటువంటి రేట్లు. కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం అన్ని విషయాలు తెలుసుకుని ఉండాలి, లేకపోతే బాగా అనుభవం ఉన్న వాళ్ళతో మనం తెలుసుకుని ఈ డాక్యుమెంటేషన్ అంతా చూసుకోవాలండి మనం. నేను మీ అందరికీ ఒక నాలెడ్జ్ కోసమని ఈ వీడియో చేశానండి.
ఈ వీడియో చేసి మనం చూసినప్పుడు అన్నిటికంటే తక్కువ రేటు మనకి ఎన్ని ప్లేసులు, ఇంకా కొన్ని వందల ప్లేసులు ఉన్నాయి, కానీ మనం తీసుకున్న కొన్ని ప్లేసుల్లో నాకు కోలమూరు, కొంతమూరు, గాడాల ఎయిర్పోర్ట్ రోడ్లోనే తక్కువగా కనబడ్డది. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఎందుకంటే సిటీకి దగ్గరగా ఉండి, జనాలుండి, హెవీ ట్రాఫిక్ ఉండి, రోజు రోజుకి అక్కడ కన్స్ట్రక్షన్స్ అనేవి పెరిగిపోవడం అనేది నేను చూసింది కూడా ఈ కోలమూరు, కొంతమూరు ఎయిర్పోర్ట్ రోడ్లోనే చూశానండి. కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే తక్కువ డబ్బులు ఉన్నాయి, మనం ఇల్లు కట్టుకోవాలి లేదా స్థలం కొనుక్కోవాలి లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టి డబ్బులు సంపాదించాలి అని అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ రోడ్డు కరెక్ట్ అండి. దీన్ని కోరుకొండ రోడ్డు అని అంటారు, ఎయిర్పోర్ట్ రోడ్డు అని అంటారు, కొంతమూరు, కోలమూరు, గాడాల, బూరుగుపూడి రోడ్డు అని కూడా అంటారండి. కాబట్టి నా అనాలిసిస్లో ఇక్కడున్న రేట్లన్నీ మనం పరిశీలించగా తక్కువ రేటు ఉంది. అంటే మళ్ళీ కొంతమూరులో లేదు చూసారా, కోలమూరులోనే ఉంది. కొంతమూరులో రేట్లు ఎక్కువ ఉన్నాయి, కోలమూరులో తక్కువ ఉంది, గాడాల్లో తక్కువ ఉంది, బూరుగుపూడిలో తక్కువనే చెప్పాలి ఇప్పుడైతే. కాబట్టి ఏదన్నా మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, కొనుక్కోవాలి అని కనుక అనుకున్నట్లయితే నా ఉద్దేశం ప్రకారం అయితే ఈ రోడ్డే బెటర్ అండి. ఈ విషయం ఈ వీడియో ద్వారా నాకు అర్థమైంది, నేను కూడా మీకు చెప్తున్నాను. ఒక ఇటువంటి వివరణాత్మకమైనటువంటి వీడియో తయారు చేయాలి, దాన్ని మనం అందరికీ తెలియజేయాలి అని అనుకుంటే అది ఒక సాహసమే అండి. దానికి మనకి తెలివి ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, నిజాయితీ ఉండాలి, తర్వాత అటువంటి విషయాలు మాట్లాడేటప్పుడు మనకి గతంలో అనుభవం ఉండాలి. అనుభవం లేకుండా మనం ఏది పడితే అది చెప్పకూడదు. ఎందుకంటే ఎంతోమంది ఈ విశ్లేషణను అనుసరించి ప్రాపర్టీస్ కొనుక్కునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది నిజాయితీకి పెద్దపీట వేసి మనం ఇలాంటి వీడియోలు తయారు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కస్టమర్లందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, వృధాగా మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయకండి, బాగా స్టడీ చేయండి, బాగా నేర్చుకోండి, తెలుసుకోండి, అప్పుడే డబ్బులు బయటికి తీయండి, అప్పుడే మీరు ప్రాపర్టీస్ కొనడం మొదలు పెట్టండి. మీకు అనుభవం లేకపోతే అనుభవం ఉన్నటువంటి ఏజెంట్లు కానీ, మీ శ్రేయోభిష శ్రేయోభిలాషులు కానీ, మీకు సంబంధించి నమ్మకం ఉన్న వారిని ఒకటికి రెండు సార్లు సరిచూసుకొని మీరు ప్రాపర్టీస్ కొనుక్కోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి, ధన్యవాదాలు నా వీడియో చూసినందుకు ఎంత ఓపికగా.